కూరగాయగా, సలాడ్గా నిరంతరం ఉపయోగంలో ఉండే పంట carrot. A vitamin, beta carotene అధికంగా కలిగి ఉంటుంది. సెప్టెంబర్ నుంచి జనవరి దాకా రైతులు దఫాదఫాలుగా ఈ పంటను సాగు చేస్తుంటారు. దుంపకుళ్ళు మినహాయిస్తే ఇతరత్రా తెగుళ్లు అంతగా రావు. అయితే క్యారెట్లో అధిక దిగుబడి కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వాతావరణం. క్యారెట్ పంట చల్లటి వాతావరణంలో పెరుగుతుంది. ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెల్సియస్ నుంచి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉంటే సరిపోతుంది. అధిక వేడి వాతావరణం వేరు ఆకృతిని చెడగొడుతుంది. అదే సమయంలో రంగు కూడా తగ్గడం వల్ల దిగుబడి నాణ్యంగా ఉండదు. కాబట్టి సరిపడ తేమను ఉంచాలి. నేలలు. నీటిని పీల్చుకునే తేలికపాటి నేలలు అంటే ఎర్రమట్టి లేదా ఇసుక మట్టి నేలలు ఉత్తమం. నేల పీహెచ్ స్థాయి ఆరు నుంచి ఏడు మధ్య ఉండాలి. బరువైన, నీరు నిలిచే నేలల్లో వేరు వంకరగా పెరుగుతుంది. విత్తనం. ఎకరానికి కావలసిన విత్తన పరిమాణం ఒకటిన్నర నుంచి రెండు కిలోలు. సుమారు డెబ్బై నుంచి ఎనభై శాతం విత్తనాలను గోరువెచ్చని నీటిలో పన్నెండు గంటలు నానబెడితే మొలక వేగం పెరుగుతుంది. దేశీయ రకాలు: పూసా కేశర్, పూసా యామ్రూబర్, పూసా మేఘాల. హైబ్రిడ్ రకాలు: Nantes hybrid, super Kuroda, early Nantes, Pusa Rudhira. నేల తయారీ. భూమిని మూడు నుంచి నాలుగు సార్లు దున్ని గుల్లగా చేసుకోవాలి. ఎరువుతో కలిపి బోదెలు, వరుసలు తయారు చేయాలి. జీవ ఎరువు లేదా కాంపోస్ట్ ఎకరానికి పది నుంచి పదిహేను టన్నులు వేసుకోవాలి. విత్తే కాలం దక్షిణ భారతదేశంలో ఆగస్టు నుంచి నవంబర్, ఉత్తర భారతదేశంలో అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు విత్తుకోవచ్చు. శీతాకాలం ఆరంభం క్యారెట్ సాగుకు అనుకూలంగా ఉంటుంది. దాదాపు వరుసల మధ్య దూరం ముప్పై సెంటీమీటర్లు, మొక్కల మధ్య దూరం ఐదు నుంచి ఏడు సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి. నీటి నిర్వహణ. విత్తనం మొలక వచ్చేంత వరకు తరచుగా నీటి తడి ఉండాలి. తరువాత ఐదు నుంచి ఏడు రోజులకు ఒకసారి నీరు పెట్టడం ఉత్తమం. అధిక నీరు వేరుకు పగుళ్లు తెస్తుంది. ఎరువులు. సాధారణ ఎరువులు వాడుకునేవారు ఎన్పీకే ఎరువులను నిపుణుల సలహాల ప్రకారం వేసుకోవాలి. కానీ ఫాస్ఫరస్, పొటాష్ను విత్తడానికి ముందే ఉపయోగించాలి. నైట్రోజన్ ఎరువులను రెండు సార్లు విభజించి అంటే ముప్పై రోజులకొకసారి, మరల అరవై రోజులకొకసారి వేయాలి. కెమికల్ కాకుండా సేంద్రియంగా పంటలు సాగు చేసుకునేవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కెమికల్ ఎరువులు వెంటనే ఫలితాలను ఇస్తూ క్రమంగా వాటి బలాన్ని తగ్గించుకుంటాయి. సేంద్రియ ఎరువులు ఆలస్యమైనా మంచి ఫలితాలను అందిస్తాయి. అందులో గ్రామ బజార్ వారు అందిస్తున్న సహజ కషాయాలు బాగా పనిచేస్తున్నాయి. మొక్క బలాన్ని పెంచి పంటకు మంచి నాణ్యత ఇవ్వటంలో గ్రోత్ ఫిట్ కషాయం అద్భుతంగా పనిచేస్తుంది. సరైన సమయంలో గ్రోత్ ఫిట్ కషాయాన్ని భూమిలో ఇవ్వటం, అలాగే స్ప్రేయింగ్ చేయటం ద్వారా క్యారెట్ దుంప వంకర్లు లేకుండా ఆరోగ్యంగా ఎదుగుతుంది. చీడపీడలు. దుంపకుళ్ళు. క్యారెట్ దుంప కుళ్ళడానికి ప్రధాన కారణం నేలలో ఎక్కువ కాలం నీరు నిలబడి ఉంటే అది శిలీంధ్రాల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా తగినంత డ్రైనేజ్ లేని నేలల్లో, నీరు త్వరగా ఇంకిపోని నేలల్లో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది.
దీంతో పాటు పోషకాలు అధికం కావడం, కొన్నిసార్లు అధిక ఎరువులు వాడడం కూడా వేరు తెగులుకు కారణం కావచ్చు. దుంపకుళ్ళు లక్షణాలు: క్యారెట్ దుంపపై గోధుమ లేదా నలుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. ఈ మచ్చలు క్రమంగా పెరిగి దుంప లోపలికి విస్తరిస్తాయి. అనంతరం దుంప మెత్తగా నీరు పట్టినట్లుగా మారి కుళ్ళిపోతుంది. సహజ కషాయాల వాడకం. పురుగుల్లో అయితే ఆకు తినే పురుగులు, వేరు పురుగులు. వ్యాధుల్లో అయితే దుంపకుళ్ళు, లీఫ్ బ్లైట్, రూట్ రాట్ వంటివి పంటను దెబ్బతీస్తాయి. పంటకు ప్రధానంగా పురుగు లేదా తెగుళ్లు వ్యాప్తి చెందడానికి కారణమయ్యేది పురాతన పంట అవశేష భాగాలు లేదా చుట్టుపక్కన ఉండే గడ్డి మొక్కలు, చెత్త వంటి. ఈ క్రమంలో పంటను శుభ్రంగా ఉంచి నెమ్జాప్ కషాయాన్ని సిఫార్సు మేరకు నీటిలో కలిపి భూమిలో ఇవ్వటం వల్ల తెగుళ్లు, దుంపకుళ్ళు దాడి నుంచి పంటను తప్పించవచ్చు. పంట కోత: విత్తిన తరువాత తొంభై నుంచి నూట పది రోజుల్లో పంట సిద్ధమవుతుంది. వేరు గుండ్రంగా గాజువలే కాంతిగా మారినప్పుడు పంటను కోయాలి. ముఖ్యంగా క్యారెట్ దుంపను మట్టిలోంచి లాగేటప్పుడు నెమ్మదిగా తీయాలి. మార్కెటింగ్: జనవరి నుంచి మార్చి మాసాల్లో సరఫరా తక్కువగా ఉంటుంది కాబట్టి ధరలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఒక విధమైన ప్రణాళికను వేసి పంట సాగు చేపడితే సాగుదారులు మంచి ఆదాయాన్ని పొందవచ్చు. నూతన పంటల ఉత్పత్తి, సహజ విధానాలు, చీడపీడల నివారణ వంటి విషయాల పట్ల మరింత సమాచారం తెలుసుకునేందుకు GramaBazaar Telugu యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు ఏడు ఎనిమిది ఎనిమిది మూడు ఆరు లేదా ఎనిమిది మూడు మూడు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి సున్నా సున్నా.